సప్తగిరీషుడు rathasapthami నాడు సప్త వాహనాలను అధిరోహించి ఒక్కరోజు బ్రహ్మోత్సవానికి తిరుగిరులు సిద్ధమయ్యాయి. శుక్రవారం తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. శ్రీ మలయప్ప స్వామి అవతారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు కటాక్షిస్తారు. ప్రతి 2 గంటలకు ఓ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఒకరోజు బ్రహ్మోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. టీటీడీ అధికారులు ఏర్పాట్లను పూర్తి చేశారు. కలియుగ దైవం తిరుమల శ్రీవారి సన్నిధిలో ఏ ఉత్సవమైనా, ఏ వేడుకైనా, ఏ ఊరేగింపైనా జరిగినా అది వైభవోపేతమే. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించిన తరువాత వచ్చే మాఘశుద్ధ సప్తమి సూర్య జయంతి రోజున rathasapthami వేడుకలను నిర్వహించడం ఆనవాయితీ. దీనిని ఒక్కరోజు బ్రహ్మోత్సవాలుగా భావించి ఈ వేడుకల్లో భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. ఇందులో భాగంగా ఫిబ్రవరి స్వామివారు 7 ప్రధాన వాహనాల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించనున్నారు. rathasapthami పర్వదినం నాడు వేకువజామున 5:30 నుండి సాయంత్రం 8 గంటల వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిబింబమైన మలయప్ప స్వామి రూపంలో భక్తుల మధ్యనే ఉంటూ ప్రతి 2 గంటలకు ఓ వాహనం ఊరేగుతూ దర్శన భాగ్యం కల్పిస్తారు. సూర్యప్రభ వాహనంతో ప్రారంభమైన ఉత్సవాలు రోజంతా కన్నుల పండుగగా జరుగుతాయి. అయితే ఉదయం తెల్లవారుజామున ప్రారంభమయ్యే ఉత్సవం ఎంతో విశిష్టమైంది. శ్రీవారి ఆలయంలో స్వామివారి నిత్య కైంకర్యాల అనంతరం వేకువజామున 4:30 శ్రీ మలయప్ప స్వామి ఆలయం నుంచి వాహన మండపానికి వేంచేపు చేస్తారు. సూర్యుడు తేజోనిధి, సకల రోగ నివారకుడు, ప్రకృతి చైతన్య ప్రదాత, వర్షాలు, వాటి ద్వారా పెరిగే సస్యాలు, చంద్రుడు అతని వల్ల పెరిగే ఔషధాలు మొదలైనవన్నీ సూర్యతేజం వల్లనే వెలుగొందుతాయి. అట్టి సూర్యప్రభ అధిష్ఠించి స్వామి కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధమైన తిరుమలలో ఊరేగడం ఆనందదాయకం. సాధారణంగా భూమిపై పుట్టిన ప్రతి మనిషి తన పుట్టినరోజు వేడుకలను ఖచ్చితంగా జరుపుకుంటారు. ఈ సమయంలో మనం చేస్తే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల చేత నుండి ఆశీర్వాదం లేదా దగ్గరలోని గుడికి వెళ్ళి అక్కడ వెలసిన ఏదో ఒక దేవతామూర్తిని దర్శించుకొని ఆ ఏడాదంతా ఏ కష్టం లేకుండా మొక్కుని రావడం వంటివి చేస్తాం.
అయితే మనిషి మనుగడకు కారణమై లోకానికి వెలుగునిచ్చే సూర్యభగవానుడు కూడా పుట్టినరోజు జరుపుకుంటారు. అదే ఎక్కడో తెలుసా? మహావిష్ణువు కలియుగంలో భక్తులను కాపాడేందుకు వైకుంఠంను వదిలి భూలోకంలో అడుగుపెట్టిన తిరుమలనే. భూమండలానికి ఆది దేవుడు, లోక రక్షకుడు, కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుడు. నిజం చెప్పాలంటే త్రిమూర్తుల్లో ఒక్కరైన మహావిష్ణువు ప్రతిరూపంలో ఏడుకొండలపై కొలువుదీరిన లక్ష్మీ నివాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో. అందుకే శ్రీమన్నారాయణుడు rathasapthami రోజున మొట్టమొదటి వాహనంగా సూర్యవాహనంను అధిరోహిస్తారు. శ్రీహరి సూర్యప్రభ వాహనం అధిరోహించి తేజో విరాజితుడై కనిపిస్తాడు. ఉదయం 5:30 సూర్యప్రభ వాహన సేవ మొదలవుతుంది. అక్కడి నుండి ఆలయ వాయువ్య దిక్కుకు చేరుకోగానే సూర్యోదయాన భానుడి తొలి కిరణాలు శ్రీ మలయప్ప స్వామి వారి పాదాలను స్పర్శిస్తాయి. ఈ ఘట్టం భక్తులకు కనువిందు ఏ చేస్తుంది. అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి హారతి సమర్పిస్తారు. అదే సమయంలో గ్యాలరీలో వేచి ఉన్న భక్తులు గోవిందనామ స్మరణలతో స్వామివారిని దర్శించి అపూర్వంగా భావిస్తారు. శ్రీనివాసుడు ఆది దేవుడు కాబట్టి ఆ సూర్యుడిని వాహనంగా చేసుకొని తిరుమల వీధుల్లో ఊరేగుతారు తిరుమల శ్రీవారు. అందుకే సూర్య భగవానుడు నేరుగా తన ఉషోదయ కిరణాలతో స్వామివారి పాదాలపై పడి అంజలి ఘటించి ఆశీర్వాదం తీసుకుంటారు. తాను ఈ భూలోకానికి వెలుగు నింపే దేవుడే అయినప్పటికీ ఈ జగత్ అంటే ఈ భూమండలాన్ని పరిపాలించేది మాత్రం తిరుమలేశుడే. కనుక ముందుగా స్వామివారికి అంజలి ఘటించి పుట్టినరోజు శుభాకాంక్షలు తీసుకుంటాడు సూర్య భగవానుడు. దీంతో దేశవ్యాప్తంగా అన్ని ఆలయాల్లో సూర్య భగవానుడి పుట్టినరోజు వేడుకలు ప్రారంభమవుతాయి. ఇంతటి అద్భుతమైన సన్నివేశం కల్లారా చూసేందుకు ఆ సమయంలో భక్తులు తిరువీధుల్లో పెద్దెత్తున చేరుకుంటారు. కర్పూర హారతులతో నీరాజనాలు పలుకుతారు. సూర్యప్రభ వాహనం పైన శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు భక్త కోటికి సిద్ధిస్తాయి. దీంతో తిరుమలలో rathasapthami వేడుకలు ప్రారంభమవుతాయి. సూర్యప్రభ వాహనం తరువాత తిరుమాడ వీధుల్లో చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం, చక్రస్నానం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, చివరగా చంద్రప్రభ వాహన సేవతో rathasapthami వేడుకలు ముగిస్తాయి.
సూర్య జయంతి rathasapthami పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు నిత్య కైంకర్యాలు పూర్తయిన తర్వాత ఒక చిన్న బ్రహ్మోత్సవాన్ని తలపించే విధంగా 7 వాహనాలపైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారు తిరువీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నిత్య కైంకర్యాలు పూర్తయిన తర్వాత సూర్యోదయ పూర్వం సూర్యప్రభ వాహనాన్ని శ్రీ మలయప్ప స్వామివారు అధిరోహించి 4 తిరువీధుల ప్రదక్షిణంగా ఉత్తర మాడ వీధికి చేరుకున్న తర్వాత సూర్యభగవానుడు ఉదయం అయిన తర్వాత ఆ యొక్క సూర్యప్రభ వాహనం పూర్తి చేసుకొని వాహన మండపానికి చేరుకుంటారు. ఇక రెండవ వాహనంగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధులు ఉత్సవం జరుపుకుంటారు. మూడవ వాహనంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. 4 తిరువీధుల్లో వైభవంగా గరుడ వాహన సేవ జరుపుకుంటారు. నాలుగవ వాహనంగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి 4 తిరువీధుల్లో హనుమంత వాహన సేవ rathasapthami పర్వదినాన్ని పురస్కరించుకుని వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఆ రోజు మధ్యాహ్నం చక్రతాల వారు పల్లకీలో వేంచేసి మేళతాళాలతో ఊరేగింపుగా శ్రీ వరాహస్వామి పుష్కరిణికి చేరుకొని వైభవంగా చక్రస్నాన మహోత్సవాన్ని కూడా నిర్వహించబడుతుంది. చక్రస్నానం పూర్తయిన తర్వాత కల్పవృక్ష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారు వేంచేస్తారు. ఉభయ దేవేరులతో 4 తిరువీధులు ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహించి వాహన మండపానికి చేరుకుంటారు. తర్వాత ఆరో వాహనంగా సర్వభూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారు వేంచేస్తారు. ఉభయ దేవేరులతో 4 తిరువీధులు ఉత్సవం జరుపుకుని భక్తులను అనుగ్రహించి చివరి వాహనంగా చంద్రప్రభ వాహనం పైన వేంచేసి శ్రీ మలయప్ప స్వామి వారు 4 తిరువీధులు ఉత్సవం జరుపుకుంటారు. ఈ విధంగా 7 వాహనాలతోటి వైభవంగా rathasapthami సూర్య జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో విశేషంగా ఈ వాహన సేవలన్నీ నిర్వహించబడతాయి. ఆ రోజు శ్రీవారి ఆలయంలో ఈ rathasapthami పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి. ఈ rathasapthami పర్వదినం పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఈ పర్వదినం రోజున ఈ సృష్టికి జగత్తుకి మూల కారణం సూర్యభగవానుడే కాబట్టి ఆరోగ్య ప్రదాతగా సూర్యభగవాన్ని, అట్లాగే ప్రత్యక్ష నారాయణుడిగా కూడా సూర్యభగవాన్ని మనం ఆరాధిస్తాం. భక్తులందరూ కూడా ఆ రోజు ఉదయాన్నే స్నానం ఆచరించి జిల్లేడాకులు పెట్టుకొని సూర్యభగవాన్ నామస్మరణ చేసుకుంటూ తలారా స్నానం చేసి సూర్యభగవానికి పొంగల్ నైవేద్యంగా సమర్పించి నమస్కారాలు, సూర్య నమస్కారాలు చేసుకొని ఆ సూర్యభగవాను ఆశీస్సులు పొందగోరుతారని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ.